అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. మరి ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇలా మీ గురించి ఆలోచించే వారికి మాత్రమే మీరంటే చచ్చేంత ప్రేమ ఉంటుంది. అది ఎలానో ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మనల్ని అర్థం చేసుకునే వారితో మనం ఎక్కువగా వాదించవలసిన అవసరం అస్సలు లేదు. మనం నిజంగా కావాలి అని అనుకునే వాళ్ళ దగ్గర మన గురించి ఎవరేం చెప్పినా కూడా భయపడనక్కర్లేదు. అలానే నిన్ను ఇష్టపడిన వాళ్ళకి నువ్వు సంజాయిషి చెప్పనక్కర్లేదు. నువ్వు ఎంత ప్రేమను చూపిస్తున్నావు అని పదే పదే అసలు చెప్పనవసరం లేదు. నిన్ను వద్దనుకున్న వాళ్ళ వెంటపడి నీ సమయాన్ని వృధా చేసుకోవాల్సిన పని లేదు. నువ్వంటే పడని వాళ్ళకి నిన్ను నువ్వు నిరూపించుకునే అవసరం అస్సలు లేదు. అసలు నువ్వు ప్రయత్నమే చేయనవసరం లేదు. ఎందుకో తెలుసా? బంధం అంటే ఇక్కడ ఇద్దరి మనుషుల కలయిక కాదు, వారి యొక్క మనసుల కలయిక. నిజమే కదా? గుర్తుపెట్టుకోండి. ఈరోజు నీది కావచ్చు, రేపు నీ కల, వచ్చే నెల అది నీ భ్రమ అవుతుంది. ఎవరు అవునన్నా లేక కాదన్నా ఇదే జీవిత సత్యం. మరి ఎందుకు ఎప్పుడో చేసే దానికోసం అంత తీవ్రంగా ఆలోచించి ఎందుకు గొప్పగా గొప్పగా మొదలైన ఈ రోజుని నువ్వు కనీసం పట్టించుకోవడం కూడా లేదు? ఈ క్షణం నీ చేతుల్లో ఉంది. ఇది నీ సొంతం. ఈ క్షణాల్ని అస్సలు విడిచిపెట్టకు. ఎందుకంటే రాబోయే కాలం ఏం తీసుకువస్తుందో తెలియదు. కాబట్టి ఇప్పుడే ఇక్కడే నీ సంతోషాన్ని అలాగే అనుభవాలని మూటగట్టుకొని రేపటి కోసం ఎదురుచూడు. ఖచ్చితంగా నీకు మంచే జరుగుతుంది. అలా కాకుండా ఆశలు పెట్టుకోకు. నువ్వు అనుకున్నవన్నీ నిజమైపోతే నీకు నీ జీవితం లోకువైపోతుంది. అందుకే భగవంతుడు రాబోయే ప్రతి గడియను గమ్మత్తుగా నీకు పరిచయం చేస్తూ ఉంటాడు. దానికోసం వేచి చూడు. ప్రస్తుతంలోనే వందేళ్ల ఆనందాన్ని వెతుక్కో. నువ్వు చేసే ప్రతి అడుగులోనూ ఎన్నో భయాలు ఉంటాయి. వాటిని చూసి వెనకడుగు వేస్తూ భయపడకు.
ఈ దేవుడు ఎవరికి ఏ లోటు లేకుండా చూసుకుంటాడు. కానీ మనం వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటే మాత్రం ఆ భగవంతుడు మనకి ఏం చేశాడో మనకే తెలుస్తుంది. నా అనుకున్న వాళ్ళు ఎప్పుడూ మన గురించి మంచిగానే ఆలోచిస్తూ ఉంటారు. నువ్వు ఎప్పుడు బాగుండాలి అని చెప్పి కోరుకుంటూనే ఉంటారు. అలా కాకుండా నీ చుట్టూ ఉన్న వాళ్ళు అంటే నీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ కొంతమంది నీ మీద ద్వేషాన్ని, ఈర్ష్యను, అసూయను పెంచుకుంటారు. అలాంటి వాళ్ళకి కొంచెం దూరంగా ఉండు. ఎందుకంటే వాళ్ళు నీ పతనాన్ని కోరుకుంటారు కాబట్టి. వాళ్ళు నీతో మంచిగా నటిస్తూ ఉంటారు, కానీ నిన్ను దిగజార్చడానికి, ఇంకా కిందకి లాగడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు ఎవరిని నమ్మాలో ఒక్కసారి నిదానంగా ఆలోచించాలి. ఆచితూచి అడుగు వేయాలి. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. అది మన జీవితాన్నే నాశనం చేస్తుంది. ఎప్పుడూ కూడా తొందరపడి నిర్ణయం తీసుకోకండి. ఒకటికి 10 సార్లైనా ఆలోచించి నిదానంగా చేస్తేనే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఆ పని వల్ల మీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా మీ జీవితం సంతోషంగా ఉంటుంది. అర్థమవుతుంది కదా? ఎప్పుడైతే మనం మంచిగా ఇతరులు మంచి కోరుకుంటామో అప్పుడు మనం ఏం కోరకపోయినా కానీ ఆ భగవంతుడు మన అవసరాలన్నీ నెరవేరుస్తారు. మనకు కావలసినవన్నీ మన చేతిలో పెడతారు. మనం ఏది కోరుకుంటామో అదే మనకి అందిస్తారు. అర్థమైంది కదా? Thanks for watching friends.